మెదక్ ఆర్టీసీ డిపోలో ప్రైవేట్ బస్సుల డ్రైవర్లు మెరుపు సమ్మె, ప్రైవేట్ బస్సుల నిలిపివేత. నిన్న టేక్మాల్ మండలం సోలోజిపల్లి గ్రామం వద్ద తన భార్య బస్సు ఆపనందుకు భర్త బస్సు డ్రైవర్పై దాడి చేసేందుకు ప్రయత్నించాడు. దీంతో ఉదయం నుండి ప్రైవేట్ బస్సులు నిలిపివేసిన డ్రైవర్లు మహిళలకి ఉచిత ప్రయాణంతో తీవ్ర ఇబ్బందులకి గురవుతున్న డ్రైవర్లు సుమారు బస్సులో 100 నుండి 150 మందికి ప్రయాణంతో ఇబ్బందికి గురవుతున్నామంటూ డ్రైవర్లు అసిస్టెంట్ మేనేజర్తో సంప్రదింపులు అయినా సమ్మెలో ఉన్న డ్రైవర్లు ఆర్టీసీ ప్రైవేటు బస్సులు.
మేడం గారికి ఒక వీడియో తీసి పంపించారు. ఆ వీడియో వచ్చిన నెంబర్ ఆధారంగా మేము కాల్ చేస్తే ఆ డ్రైవర్ గారు మాట్లాడారు. సార్ ఇట్లా కొట్టారు సార్ అని చెప్పేసి అన్నారు. అనగానే ఏ స్టేషన్కి వెళ్ళకపోయామంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం సార్, ఈ వీడియో పోలీస్ స్టేషన్లో కూడా చూపెట్టడం జరిగిందంటే ఆ జమదార్ సాబ్ అక్కడ ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్ గారు ఆ కొట్టిన వ్యక్తి కూడా మాకు తెలుసు, మేము అతని స్టేషన్కి తీసుకొస్తాం, రేపు స్టేషన్కి లాక్కొచ్చి ఆయనకి యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి ఆ డ్రైవర్ గారికి కూడా చెప్పడం జరిగిందంట. కండక్టర్ గారు బస్సు లోపలనే టికెట్లు ఇచ్చు
ఇక అని చెప్పిన నా పెళ్ళాం టైర్ కింద పడుతుండే, ఇట్లా కొట్టంగా కూడా ఆపవారా నువ్వు?
ఏడా ఏడా ఎంతమంది ఉన్నారు?
అందరు ఎక్కినాక నా పెళ్ళాం ఏమది మస్తు మంది ఉంటారు.
ఎంతమంది బండ్ల ఖాళీ ఉందా?
నేను చెప్పేది నువ్వు రాలేదు కాబట్టి వాళ్ళని తీసుకున్నారు. ఇప్పుడు నువ్వు రావని ఓనర్లు బస్సులు అమ్ముకుంటారా, మేము బస్సులు ఆపుకుంటాం
బస్సులు
మేము ఆపుకోమంటలేం
ఆపుకుంటాం.
అమ్ముకోమని చెప్తలేము, నడపమని
సార్,
అందుకే మీరు ఏమనంటే పేపర్ మీద
చెప్తలేం కదా సార్.
పేపర్ మీద రాసిస్తాం.
రాసండి, చెప్పండి చెప్పండి.
ఒకటి కండక్టర్లు ఎక్కిన తర్వాత వాళ్ళని ప్యాసింజర్ను లోపలికి పంపడంలో నిర్లక్ష్యం చేస్తారట మా డ్రైవర్లు చెప్పారు. అది కూడా చెప్తున్నారు.
బెల్లు కూడా కరెక్ట్ కొడతలేదు సార్.
బెల్ ఆ స్టేజ్ దగ్గర బెల్ కొట్టట్లేరంట.
మొత్తం లేడీస్ మొత్తం బస్సు ఎలాడుతున్నారు.
స్టేజ్ దగ్గర బెల్ కొట్టట్లేదంట.
ముందుకు జరపట్లేదు, కింద పడి టైర్ కింద పడే అవకాశం ఉంది.
అట్లనే
అది
నేను చెప్తా, కంపల్సరీ చెప్తాం.
అట్లనే
ఎవరన్నా మీకు ఇబ్బంది పెట్టడం మీద యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు మీరు అనండి.
అట్లనే అవును సార్.
నేను ఎన్నోసార్లు చెప్పాను, అందరికీ చెప్పాను నేను ఈ విషయం. ఓకే.
ఇది ఒకటి చెప్తున్నా.